నల్లగొండ జిల్లా శాలిగౌరారం మండలం ఆకారం గ్రామంలో తనకు న్యాయం చేయాలని దుప్పెల్లి ఝాన్సీ అదే గ్రామానికి చెందిన ప్రియుడు వెంకటేష్ ఇంటి ముందు టెంట్ వేసుకొని ధర్నాకు దిగింది. ఆకారం గ్రామానికి చెందిన ఇంద్రకంటి వెంకటేష్, ఝాన్సీ నాలుగు సంవత్సరాలుగా ప్రేమించుకున్నారు. ఈ క్రమంలో పెళ్లి చేసుకుంటానని వెంకటేష్ తనను శారీరకంగా వాడుకున్నాడని, ప్రెగ్నెంట్ అయిన తనను నకిరేకల్లోని ఓ ప్రైవేటు హాస్పిటల్లో అబార్షన్ చేయించాడని, ఈ విషయం బయటికి తెలిసి కుటుంబ సభ్యులు నిలదీయడంతో పెద్ద మనుషుల సమక్షంలో గత నెలలో నిశ్చితార్థం కూడా చేసుకున్నాడని, ఇప్పుడు పెళ్లి చేసుకోమంటే నిరాకరిస్తున్నాడని, తనకు న్యాయం చేయాలని ఝాన్సీ తెలిపింది. ప్రజాప్రతినిధులు, అధికారులు న్యాయం చేయాలని ఆమె కోరింది. ఝాన్సీకి మద్దతుగా గ్రామస్తులు నిలిచారు. తనకు న్యాయం జరిగేంత వరకు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని కుటుంబ సభ్యులు, గ్రామస్తులు తెలిపారు. ఇదిలా ఉండగా కొంతమంది కావాలని ఈ విషయం రాజకీయం చేస్తున్నారని, ఎక్కడికి వెళ్లినా న్యాయం జరగకుండా చూస్తున్నారని కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు.
అది నల్గొండ జిల్లా శాలిగౌరారం మండలం ఆకారం గ్రామం. నా పేరు ఝాన్సీ. ఇదే గ్రామానికి చెందిన ఇంద్రకంటి వెంకటేశ్వర. ఫోర్ ఇయర్స్లో ప్రేమించుకుంటున్నాం. ప్రెగ్నెంట్ అయింది. ప్రెగ్నెంట్ అయింది. పెళ్లి చేసుకుందాం అనుకున్నాం. ప్రెగ్నెంట్ అయింది. ప్రెగ్నెంట్ ఉన్నంత వరకు నన్ను పెళ్లి చేసుకు బలవంతంగా నా ప్రెగ్నెంట్ తీయించి ఇప్పుడు చేసుకో చేసుకోనని నిరాకరిస్తుంది.
నాలుగేళ్ళ.
నన్ను శారీరక పరంగా వాడు సంవత్సరాల నుంచి నా ఇల్లు ఇల్లు కడతాను నా దగ్గర యాభై వేలు తీసుకుండు, తులం బంగారం తీసుకుని తీసుకుపోయారు. ఆయన వాళ్ళ అమ్మ వచ్చి ఇప్పుడు చేసుకోనంటుంది. వాళ్ళ అమ్మ ఒత్తిడి ద్వారా వద్దంటుంది. చేసుకోనంటుంది. అమ్మాయిన మామ వాళ్ళ అక్క వాళ్ళ అమ్మ చెప్పిన కాంచి వద్దని చెప్తుంది. ఇక్కడ ఎంగేజ్మెంట్ అయింది కాబట్టి బట్టలు పెట్టినాం, డబ్బులు కూడా పెట్టినాం. ఇప్పుడు నాకు ఎక్కడ నాకు ఈ ఊరు పెద్ద మనుషులు న్యాయం చేయలే, సర్పంచ్ న్యాయం చేయలే, గౌరవం పోయిన ఆడ ఎస్ఐ న్యాయం చేయలే. మీరే నాకు మీరే నాకు న్యాయం చేయాలి.
సార్, నా పేరు నాగమ్మ. అమ్మాయి నాలుగు సంవత్సరాల నుంచి వాడుకుంటుండు, విచ్చలవిడిగా తిరిగిండు, ఇంట్లోకి వచ్చి రోజు తినడం, డే అండ్ నైట్ పడుకోవడం అన్నీ చేసిండు సార్. అమ్మాయికి ప్రెగ్నెన్సీ వచ్చి వచ్చింది. బయటికి రా చేసుకుందామని వాళ్ళ ఇంటి మీదకి వచ్చి కూర్చుంటే, చేసుకుంటా కానీ నువ్వు ఫస్ట్ ప్రెగ్నెన్సీ తీయించుకొని అమ్మాయిని ఒత్తిడి చేసిండు, తీయించుకుండు. తర్వాత వా పెద్ద మనుషులు పిలుచుకొచ్చింది అమ్మాయి. ఈడ వాళ్ళ ఇంటిలో మాట్లాడుకోరు. పెద్దోళ్ళు కూడా సమాచారం వల్ల ఓ ఇష్టం అని ఒప్పుకుండు, టవల్ కట్టుకుండు, పదివేల పదహారుల చేతిలో పెట్టుకుండు. ఇప్పుడు తీరా వాళ్ళ అమ్మ, వాళ్ళ మేనమామ, వాళ్ళ అక్క ఒత్తిడి వల్ల అమ్మాయిని గురి చేసి వద్దంటుంది సార్. పోలీస్ స్టేషన్ పోయినా మాకు న్యాయం జరగట్లేదు. అట్నే ఎం ఎమ్మెల్యే సమాచారం వల్ల కూడా కొంచెం మాకు సహకరించాలని మా మేము అందరిని మిమ్మల్ని కోరుతున్నాం సార్. ఎటువంటి అమ్మాయికి న్యాయం కావాలి వాళ్ళ.
పేరు ఎల్లమ్మ, నా బిడ్డ పేరు ఝాన్సీ వెంకటేషు. నా బిడ్డని ఇట్లా మోసం చేసిండు. ఇట్లా ప్రెగ్నెంట్ కాగానే తీయించుకొచ్చిండు. చేసుకుంటా చేసుకుంటాండు. ఎంగేజ్మెంట్ అయింది. పదివేలు చేతిలో పెట్టినాం, టవాలు కప్పినాం, కులం వాళ్ళ ఒప్పందాలు అయినాయి.
చేసుకోనని అంటుండు. వాళ్ళ అమ్మ టార్చర్, వాళ్ళ మేనమామ టార్చర్, వాళ్ళ అక్క టార్చర్ ఎక్కువ ఉంది.
ఝాన్సీ అనేటువంటి ఆ, యువతి మా కుటుంబ సభ్యురాలు. సో గత నాలుగు సంవత్సరాలుగా ఇంద్రకంటి వెంకటేష్ని ప్రేమించడం జరిగింది. ఈ ఆకారం గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ విషయం తెలిసిన విషయమే. సో ఆ ఈ ప్రేమించే క్రమంలో అతని అవసరాల నిమిత్తం చాలా డబ్బులు ఇచ్చిన సందర్భం ఉంది. పెద్ద మనుషుల సమక్షంలో పూల పనులు కూడా సెట్ చేసుకున్న తర్వాత పెళ్లి చేసుకోనని చెప్పి ఆయన నానా మాటలు చెప్పి అమ్మాయిని అమ్మాయిని బాధ పెట్టడం చాలా బాధాకరమైన అంశం. అదేవిధంగా ఈ విషయమై శాలిగౌరారం పోలీస్ స్టేషన్ని సంప్రదించినప్పటికీ అక్కడ ఆ పోలీస్ అధికారులు కూడా ఏ విధమైన న్యాయం చేయలేదు. అదేవిధంగా నాకు తెలిసి ఈ యొక్క ఇష్యూలో అబ్బాయి తరపున వివిధ రాజకీయ పార్టీలు కూడా జోక్యం చేసుకున్నట్టుగా మాకు మా దృష్టికి వస్తున్నది. కాబట్టి ఖచ్చితంగా ఈ అమ్మాయికి న్యాయం జరిగేంత వరకు ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా అమ్మాయికి మద్దతు నిలవడం జరిగింది.